ఏం అడగరు నాకు.
ఈ ప్లేస్ అడుగుతాం సార్.
ఏదో చాలా గొప్పగా ఏదో ట్రాన్స్ఫార్మర్ ఏదో శాంక్షన్ చేసిన చెప్తాను అందరూ.
Madam good morning.
ఎవరెవరు
సైడ్ చూడరా.
ఉన్నాడు ఉన్నారా?
కాన్స్టిట్యున్సీగా ఫస్ట్ ఇది కాబట్టి
అన్న కొంచెం జరగండి ఇటు. ఇక్కడ చూడండి మేడం.
మొత్తం పెద్ద కానీ మీరు అందరు ఇటు రండి కొంచెం. దా, చూడు. అయ్యా ఉప్పన్నదా?
ఫోటోలు వద్దులే అన్న, ఫోటోలు ఎందుకు చెప్పు. ఏ అవసరం లేదు, ఫోటోలు మనకేం అవసరం సేందా మీరు వస్తే రాని అదేమైతుంది మరి నన్ను పిలిచిన కూడా చెప్తాను. వస్తే నేనేం మాట్లాడినప్పుడు రెండు మందలు ఇచ్చారు కదా, తినబడితే తినబడితే ఏమైతుంది? అది ఎడిట్ చేయడానికి టైం పడుతుంది. ఏమైంది విలేజ్ తీసింది మాకు తెలుసు. ఆగండి అనుకోలే, ఆగుదా అంటారు దగ్గర అయితే అదే అది వినిపి
బయట పోయి కొట్టుకుని ఆగుతున్నాం, ఇది ఒకటి ఆగరాదు. నీ కూర ఎవరితోనో నువ్వు చేసేది ఎవరితోనో.
ఏంది ఏంటి ఒకసారి నాకు చెప్పవా?
ప్రోగ్రామ్
నీకు అసలు నీకే సంబంధం, నాకే సంబంధం. నువ్వు ఫోటో నువ్వేదో నన్ను ఆగని నువ్వు పోలే అసలు.
ఈరోజు మన మహబూబాబాద్ జిల్లాలోనే ప్రప్రథమంగా ఐశ్వర్య కొనుగోలు కేంద్రం ఓపెన్ చేయాలి. ఎందుకంటే ఇప్పటికే తొంభై శాతం ధాన్యం వచ్చేసిందని చెప్పేసి గత మూడు నాలుగు రోజులుగా నాకు ఫోన్లు వస్తున్నాయి. కానీ మన రామన్న చెప్పినట్టు మిల్లులు ఇంకా అలాట్ కాలే. నాకు తెలిసి నిన్న మొన్న అయి ఉంటాయి. నేను హైదరాబాద్ పోయే ముందే అందరు మండల పార్టీ అధ్యక్షులను అందరినీ కనుక్కుంటే ఇంకా మిల్లులు అలాట్ కాలేదు సార్, ఓపెనింగ్ చేస్తే బాగుండదు. ఎందుకంటే ఒకసారి ఓపెనింగ్ చేసిన తర్వాత రైతులు ఏం ఆలోచిస్తారు, ఉన్న ధాన్యం అంతా పోవాలి, ఇక్కడి నుంచి బయటకు వెళ్ళిపోవాలనుకుంటారు. నేను వచ్చి ఓపెన్ చేసిన పోతే మళ్ళీ ఆ ఫోన్ కాల్స్ ఎక్కువ అవుతూ ఉంటాయి. అందుకే ఈ కార్యక్రమం మొట్టమొదటి కార్యక్రమం మొత్తం జిల్లాలోనే నా నియోజకవర్గంలోనే. ఎందుకో ముడుపుగలంటే నా ప్రాణం అంతా ముడుపుగల వైపు ఉంటా ఉంటుంది. పోయిన సంవత్సరం మీరు ఎన్ని బాధలు పడ్డారో తెలుసు. ఎందుకంటే మన మిట్టకంటి రామరెడ్డి గారు వచ్చి ఎట్టి పరిస్థితుల్లో నాకు ఇక్కడ ట్రాన్స్ఫార్మర్ కావాలి, లేకపోతే ఎందుకంటే గత ప్రభుత్వంలో కాకుండా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత కొంచెం వర్షాలు ఏమైనా వస్తున్నా, గాలి దుమారం అయినా కూడా, లేకపోతే ఏదైనా రైతులకు మీరు పండించినటువంటి ధాన్యానికి గిట్టుబాటు ధర కల్పిస్తూ మీకు కల్లాలు ఎటువంటి ఇబ్బంది కలగకుండా టార్పన్లను అరేంజ్ చేసినాం. అదేవిధంగా చాలా సెంటర్స్లో మహిళలు కొనుగోలుదారులు ఉంటున్నారు కాబట్టి వాళ్ళకి సెపరేట్ వాష్రూమ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా తూర్పార పట్టడానికి విన్నోయింగ్ మిషన్లు గత ప్రభుత్వంలో వీళ్ళే పాపం దాన్ని చాటలు పట్టుకొని పొద్దున్న సాయంత్రం కొట్టి కొట్టి మెచ్యురేషన్ లేదని, లేకపోతే తుట్టు తాళ్ళు ఉందని చెప్పేసి నానా రకాల ఇబ్బందులు పెట్టేది. ఇలాంటి ఇబ్బందులు కలగకుండా ప్రతి ఒక్కటి చాలా చాలా జాగ్రత్తగా మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా మన వ్యవసాయ శాఖ మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు గారు, మన పౌర సరఫరాల శాఖ మంత్రులు ఉత్తమ్ రెడ్డి గారు, వీళ్ళు ముగ్గురు త్రయం రైతులకు ఇబ్బంది కలగకుండా రైతులకు గిట్టుబాటు ధర ఇవ్వాలి అని చెప్పేసి గిట్టుబాటు ధరతో పాటు మనకు వరి నారు లేకముందే వానాకాలంలో మీరు సన్నాలేయండి, మేము మద్దతు ధరతో పాటు దానికి బోనస్ ఇస్తామని చెప్పి ఆ రోజు ప్రకటించడం జరిగింది. ప్రకటించడంతో పోయినసారి తొంభై శాతం వరకు సన్నాలు పండించిండ్రు. పండించినట్టుగానే మీకు గిట్టుబాటు ధర, అదేవిధంగా మీకు ఐదు వందల రూపాయలు బోనస్ వచ్చింది. నాకు తెలిసి మన మొత్తం మండలంలో ఐకేపీ సెంటర్, అదేవిధంగా పిఎస్సిఎస్లను కలిపి దాదాపు మూడు వేల మంది రైతులు ఉన్నారు మన మండలంలో. రెండు వేల తొమ్మిది వందల అరవై ఒక మంది రైతులు ఉండగా పోయినసారి పండించినటువంటి ధాన్యం ఒక లక్ష ఎనభై ఎనిమిది వేల ఇరవై ఐదు క్వింటాల్. ఆ పండించిన ధాన్య రైతులకు మొత్తం మన మండలానికే ప్రభుత్వం రెండు నలభై రెండు కోట్ల రూపాయలు వెచ్చించి మీ ధాన్యాన్ని ప్రభుత్వం కొన్నది. నలభై రెండు కోట్ల రూపాయలతో మీ ధాన్యం కొని అదే విధంగా తొమ్మిది పాయింట్ నాలుగు తొమ్మిదిన్నర కోట్ల రూపాయలు మీకు బోనస్ ఇచ్చింది మన ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం. ఇదేదో ఈ డబ్బుతోటి ఏదో కాంగ్రెస్ ప్రభుత్వం ఏదో వేరే దానికి డైవర్ట్ చేయాలనే ఉద్దేశం కాదు. మనం పండించినటువంటి సన్న ధాన్యాలు మనం ఇంట్లో ఏదైతే తింటున్నామో పేదవాడు కూడా పండగ పూట వండుకుని వండుకునే సన్న సన్న బియ్యం ఏదైతే ఉందో ప్రతిరోజు మూడు పూట్ల వాళ్ళ ఇంట్లో ఉడకాలి అని చెప్పేసి ప్రభుత్వం చాలా చారిత్రాత్మకమైన నిర్ణయం తీసుకుంది. గతంలో రేషన్ షాప్ వైపు ఎవరు చూసేవాళ్ళు కాదు. ఎవరన్నా మరీ పేదవాడు ఉంటే ఆరు కిలోల దుడ్డు బియ్యం తీసుకుని ఇంట్లో తీసుకొని వండుకునేవాడు. అందులో డెబ్బై నుంచి ఎనభై శాతం పక్కదారిని మిల్లర్లకు అమ్ముకునేది. ఇటువంటి దుస్థితి రాకూడదు. ప్రతి పేదవాడు, మధ్య తరగతి ప్రతి ఒక్కరు మనిషికి ఆరు కిలోల సన్న బియ్యం వాళ్ళ ఇంట్లో ఉడకాలి, ప్రభుత్వానికి మంచి పేరు రావాలని చెప్పేసి చాలా చారిత్రాత్మకమైన నిర్ణయంతో ఐదు వందల రూపాయలు బోనస్ ఇవ్వడం జరిగింది. మీరిచ్చిన ఆ పెట్రోల్ ఏదైతే పెట్రోల్ పోస్తేనే బండి నడుస్తూ ఉంటుంది. మీరిచ్చే ప్రోత్సాహం ఏదైతే ఉందో ఆ ప్రోత్సాహాన్ని మమ్మల్ని పొద్దున ఎనిమిదిన్నరకు వచ్చి మా కార్యక్రమం చేసే విధంగా మా చేస్తా ఉంది. కాబట్టి మీ ప్రోత్సాహం, మీ ఆప్యాయత ఎప్పుడు మర్చిపోలేము.